Hi, welcome to Rocking Riya and Monu channel. Please like, subscribe. గ గుణింతంతో పదాలు నేర్చుకుందాం. గ గా, గి గీ, గు గు, గృ, గే గే, గై, గో గో, గౌ, గం, గహ. పదాలు నేర్చుకుందాం. గ గమనిక గజ్జలు. గా గాడిద గాలి. గి గిరి గిలక. గీ గీత గీయడం. గు గుణపం గుణింతం. గూ గూఢచారి గూర్చి. గృ గృహము గృహ. గే గెల గెలుపు. గే గేదె గేటు. గై
గైకొను.
గో గొడవ గొప్ప. గో గోడ గోవు. గౌ గౌరీ గౌరవం. గం గంప గంట. గహ గహ గహతో పదాలు ఎక్కువ ఉండవు. చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి ప్లీజ్.